నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ప్రెస్ మీట్లో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. విలేకరులతో రామగుండం ఎన్టీపీసీ సీజీఎం ఘనంగా మనాలి ఠాకూర్ జన్మదిన వేడుకలు, కోరుకంటి విజయమ్మకు ఘన నివాళి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సింగరేణి సౌజన్యంతో ముందుకు సాగుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పేర్కొన్నారు. గోదావరిఖని గాంధీ మార్కెట్లో సింగరేణి నిధులతో కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. పట్టణ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోయే షాపింగ్ కాంప్లెక్స్ కోసం పదిహేను కోట్ల రూపాయలతో పనులను ప్రారంభిస్తున్నట్టుగా చెప్పారు. సుందరీకరణతో చిరు వ్యాపారులకు తాత్కాలిక అంతరాయం ఏర్పడినా దీర్ఘకాలిక ప్రయోజనాలు కలుగుతాయని ఎమ్మెల్యే అన్నారు. కూల్చివేతల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయని, అభివృద్ధి పనులతోనే వారికి సమాధానం చెప్తామన్నారు. ముఖ్యమంత్రి సారథ్యంలో తమ హయాంలో రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఐకాన్గా మారుస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ బంగి అనిల్ కుమార్, గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్, మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్, కార్పొరేటర్లు, నాయకులు, సింగరేణి అధికారులు ఉన్నారు.
పండగ సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమం ఏదైతే సింగరేణి సంకల్పన చేసి ఈ సింగరేణి నగరాన్ని మహానగరంగా చేయాలని ఒక ఆలోచనతోటి మరి నేను ప్రతిపాదించినప్పుడు దాన్ని సహకరిస్తూ సింగరేణి అధికారులు ఇక్కడ జిఎం, అక్కడ చైర్మన్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ గారు, మరి నేను, మా శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకెళ్లి రామగుండంలో నగరాన్ని బొగ్గు ప్రాంతంలో నగరాలను విస్మరిస్తా ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా కమర్షియల్ స్పేసెస్ కట్టాలి, అన్యక్రాంతమైన భూములను కాపాడి ప్రజలకు ఉపయోగపడేగా చేయాలి, ఆ ప్రాంతాల్లో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దారి చూపించాలి, మంచి ఒక బిజినెస్ సెంటర్గా చేయాలి. ఇది దేశంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన ప్రాంతం. వ్యాపారం సరైనటువంటి ప్రాంతం లేక నష్టపోతున్నాం అని చెప్పిన వెంటనే ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలని దాదాపు ఇరవై ఐదు కోట్ల అంచనాలతో మొట్టమొదటిగా పదిహేను కోట్లతో టెండర్ వేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు దీనికి పెద్దపల్లిలో అనౌన్స్ చేసి ఫౌండేషన్ వేసినారు. ఈరోజు టెండర్ దిశగా ఈరోజు కార్యక్రమాన్ని అలా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న గోదావరిఖని ప్రజలకు నిరంతరం కొట్టేస్తా ఉన్నారు. కడతారా కట్టరా, కడతారా కట్టరా అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే ఎవరు చేయలేని పని ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ నగరాన్ని మంచి చేయాలని చూస్తా ఉంది. మాట తప్పరేమో, సింగరేణి ముందుకు రాదేమో అనే ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనతో ప్రచారం చేసే కార్యక్రమానికి ఇన్ని రోజులు ఆ ఈ చాలా మంది ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ సింగరేణి ఇచ్చిన మాటను ఎప్పుడూ తప్పదు. సింగరేణి వ్యవస్థ ఇవాళ బొగ్గును తీస్తూ దేశానికి వెలుగునీయడమే కాకుండా వారి కార్మికుల రక్షణ కొరకి, వారి కార్మికుల సంక్షేమం గురించి నిరంతరం పాటుపడుతుంది. అదే మాదిరిగా సింగరేణి నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ నిరూపించింది. మరి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ మేము అభ్యర్థించిన వెంటనే ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ ని ఏర్పాటు జరుగుతాం జరుగుతుంది. ఈ రోజే పూజ చేశాం. త్వరలో పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో డిజైన్స్ తో పనులు ప్రారంభం చేస్తాం. ఆరు నెలల కాలంలో నుంచి వన్ ఇయర్ కాలంలో కొత్త నగరాన్ని సింగరేణి మన అందరికీ బహుమానంగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మీరందరూ కూడా ఇష్టపడి లక్ష ఓట్లేసి నాకు అవకాశం కల్పించినందుకు మీ యొక్క శాసనసభ్యులు, మీ బంధువు చేస్తున్నటువంటి ఒక మార్పుకు ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇక ముందు నుంచి ఏ జరగబోయేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ ప్రతి
రామగుండం నియోజకవర్గంలో డైవర్షన్ పాలన జరుగుతుందని, అభివృద్ధి జపంతో కూల్చివేత కొనసాగుతూ ఉందని, చిరు వ్యాపారులను రోడ్డున పడేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని టీబీజీకేఎస్ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో ఈరోజు ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో డిప్యూటీ మేయర్ ఎన్ అభిషేక్రావు, నాయకులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో డైవర్షన్ పాలన నడుస్తూ ఉన్నది. ఎన్నికల సమయంలో ఇంటింటికి అభయహస్తం హామీలు, ఆరు గ్యారంటీలు, ఆరు హామీలు, పదమూడు గ్యారంటీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈరోజు సంవత్సర కాలంలో ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు అని ఎదురు చూసిండ్రు. సంవత్సరం అయింది, అసలు హామీల ఊసే లేకుండా అభివృద్ధి అనే ఒక జపంతోని, కూల్చివేతల పర్వంతోని చిరు వ్యాపారస్తులను ఈరోజు రోడ్ల మీద దినదిన గండంగా బ్రతికేటువంటి పరిస్థితిని తెస్తా ఉన్నారు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులను కూల్చేసిర్రు షాప్లను. ఇప్పటి వరకు ఎండకు నీడ లేకుండా వర్షానికి తడుస్తూ ఇలా వ్యాపారం చేసుకునేటువంటి దుస్థితిలోకి వచ్చింది. ఇక్కడ ప్రధాన చౌరస్తాలో కూడా అదే పరిస్థితి. దినదిన గండంగా వ్యాపారులు ఈరోజు రామగుండంలో బ్రతుకుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మాకు ఇచ్చిన హామీలు ఎవ్వి అని అడిగితే కనీసం వాటి మీద ఏమీ మాట్లాడకుండా ఎలా పరిపాలన చేస్తున్నారు, డైవర్షన్ పాలన చేస్తున్నారు ఈరోజు రామగుండం నియోజకవర్గంలో. అందుకే ప్రజల పక్షాన, ప్రజల గొంతుకగా ఇలా మేము స్థానిక ఎమ్మెల్యేను, ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు నెలకు ఇస్తా అన్నటువంటి మహాలక్ష్మి పథకం ఏమైంది?
మహిళల ఓట్లను దండుకోవడం కోసం ఆ రోజు హామీలు ఇచ్చి, ప్రమాణాలు చేపించి, దరఖాస్తులు తీసుకొని, దండాలు పెట్టి, ఏడుపులు పొడబొబ్బలతోని గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలను మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడతలేరు? మీ ముఖ్యమంత్రి గారిని ఎందుకు నిలదీస్తలేరు? నాలుగు వేల రూపాయలు వృద్ధుల దగ్గరికి వెళ్ళి అవా నీకు నాలుగు వేలు వస్తాయని చెప్పేసి దండం కాళ్ళు మొక్కు తిరిగి మరి ఆ నాలుగు వేలు అడిగితే ముసలోళ్లను కనీసంగా పట్టించుకుంటా లేకపోతుంది. పదిహేను వేల రూపాయలు రైతు బంధు బంద్ అవుతుంది, రైతు భరోసా కింద ఇస్తామని చెప్తుంది. సంవత్సరం గడిచిపోయే. మొదటి సంవత్సరం కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు ఐదు వేల రూపాయలు ఇచ్చిండ్రు. ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు, మహిళల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు, వృద్ధుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. యువకులకు యువతులకు స్కూటీలు ఇస్తామని అంటే ఎలా మర్చిపోతుంది, వాటి మాటే లేదా? మరి ఏ హామీని నెరవేర్చారు? వేరే వేరే రాష్ట్రాలలోకి వెళ్ళేమో హామీలని నెరవేరుస్తున్నామంటారు.
దేశంలోని అత్యధిక విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రంగా రామగుండం ఎన్టీపీసీ నిలుస్తున్నదని Ramagundam N T P C chief general manager Chandan Kumar Samanta తెలిపారు. ఈరోజు ఎన్టీపీసీ మిలీనియం హాల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రామగుండం యూనిట్ పదకొండు మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసిందన్నారు. అలాగే తెలంగాణ యూనిట్ ద్వారా ఏడు పాయింట్ ఆరు బిలియన్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరిగిందన్నారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఒక్కరోజులో అత్యధికంగా ముప్పై ఏడు పాయింట్ మూడు ఏడు మిలియన్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరిగిందన్నారు. రానున్న రోజుల్లో రామగుండంలో ఎనభై ఒక్క మరో మూడు యూనిట్లు ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. రామగుండం యూనిట్ ద్వారా విద్యుత్ ఉత్పత్తితో పాటుగా సామాజిక సేవలో పరివాహక ప్రాంత గ్రామాలను అభివృద్ధి చేస్తున్నట్లుగా చెప్పారు. ఈ మీడియా సమావేశంలో ఎన్టీపీసీ రామగుండం యూనిట్ అధికారులు ఉన్నారు.
So Ramagundam in this is a very prestigious power station of N T P C, and it is most important for me also, and this station is a major and first generation power plant of N T P C and one of the largest station in, in southern India also.
In Ramagundam, we have our two stations, you will be knowing, that is the Ramagundam and Telangana, we say separately. And so far today we have generated almost to altogether nineteen billion unit. And P L F at the rate of some sixty-five percent in Ramagundam and seventy-three percent in Telangana. Our other parameters also within the norms like specific oil, A P C and specific water consumption. So we are, uh, we are consuming very less water per unit generation here in Ramagundam. N T P C is a leader in power sector. Not only in India, uh, we are one of the biggest power company in, in the world also. If we see our capacity, our present capacity is more than seventy-six gigawatt, that is seventy-six thousand seven hundred eight, eight megawatt. We are in solar sec, we are in coal, definitely, we are thermal power gen- generator, we are in solar, in wind, in hydro, along with small hydro and gas. We have our capacity, total capacity, along with J V. Solar capacity is around four thousand, and yesterday also some fifty megawatt we have commissioned in solar, in solar power.
ఆప్యాయతకు ప్రతిరూపం, అనురాగానికి ఆణిముత్యం, అభివృద్ధికి మార్గదర్శి రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి, మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ అని పలువురు అన్నారు. మనాలి ఠాకూర్ జన్మదినం సందర్భంగా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి సోదరుడు కుమారుడు youth Congress town president Kudidela Shiva birthday కానుకగా పుణ్య కార్యం ఈరోజు చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రగతి ఆశ్రమ కేంద్రంలో నిస్సాయులకు బియ్యాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాంపెల్లి సతీష్, ప్రవీణ్ మిడిదొడ్డి, కారంగుల సురేష్, అజయ్ సింగ్, హరీష్, సాయి, పైడి తాజుద్దీన్ తదితరులు ఉన్నారు.
మనాల్ ఠాగూర్ గారి పుట్టినరోజు వేడుకలు రామగుండం నియోజకవర్గం అంతా కూడా వైభవంగా నిర్వహిస్తున్నారు. యూత్ కాంగ్రెస్ పట్టణాధ్యక్షులు శివ ఆధ్వర్యంలో ఈరోజు వృద్ధులకు కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, బియ్యం పంపిణీ, స్వీట్ల పంపిణీ, కేక్ కటింగ్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ అని తలిచే ఈ రోజులలో చక్కటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్న శివగారిని అభినందిస్తూ, మనాలి ఠాకూర్ గారు ఈరోజు ఒక శక్తిగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికే కాకుండా రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అండగా నిలుస్తున్నారు. ఈరోజు ఎవరికి ఏ ఆపద వచ్చినా అని నేను సైతం అంటూ ముందుకు వచ్చి ఎమ్మెల్యే గారితో సమానంగా ఎమ్మెల్యే గారితో ఇక్కడ ఉన్న వారు అందుబాటులో ఒక్కో సమయంలో లేకపోయినా సమస్య తెలుసుకున్న సమస్య పరిష్కారం కృషి చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు రాజకీయ పరంగానే కాకుండా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న మనాల్ ఠాకూర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు శివగారి కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. మనాల్ ఠాకూర్ గారి మనాల్ ఠాకూర్ గారు నిండు ఆరు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అలాగే కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ సీనియర్ నాయకుడు ఎట్టెం కృష్ణ ఆధ్వర్యంలో కూడా మనాలి ఠాకూర్ జన్మదిన వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య మనాలి ఠాకూర్ బర్త్డే కేకును కట్ చేశారు. కాగా బీసీసీఎల్ జిల్లా కార్యదర్శి మామిడాల రాజేశం ఆధ్వర్యంలో మనాల్ ఠాకూర్ జన్మదినం సందర్భంగా ఎన్టీపీసీలోని సాయి సేవా సమితిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆసిఫ్ పాషా, నాయకులు ముచ్చకుర్తి రమేష్, మడిపల్లి మల్లేష్, తూము పద్మ, ఇందారపు సాయి కుమార్, జై కృష్ణ, జూల అవినాష్ తదితరులు ఉన్నారు. గోదావరిఖనిలోని సేక్రెడ్ హార్ట్ హై స్కూల్ అరవై సంవత్సరాల సెలబ్రేషన్స్ను ఘనంగా గంభీరంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఆర్ఎఫ్సిఎల్లో కష్టించి పనిచేసే కాంట్రాక్టు కార్మికుల పట్ల యాజమాన్యం శీతకన్ను వేస్తుందని, కాంట్రాక్టర్కు లాభం చేకూరుస్తున్నదని ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మికుల నేత అంబటి నరేష్ అన్నారు. ఈరోజు ఆయన కార్మికులతో కలిసి మాట్లాడారు.
ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలో కార్మికులు వాళ్ళు కష్టించి పనిచేస్తేనే ఉత్పత్తి వస్తుంది. ఇలా కాంట్రాక్టర్ తోటి ఉత్పత్తి వస్తలేదు. ఇలా రేకులకు రేకులు పోయి లాభాలు మాత్రం కాంట్రాక్టర్ గా వస్తున్నాయి. కష్టపడి పనిచేసినటువంటి కార్మికునికి చిప్పే గతి అవుతా ఉన్నది. ఇక వాళ్ళ సమస్యల మీద గిన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు మేనేజ్మెంట్. కార్మికుల సమస్యలు పరిష్కరించబోగా, జీతాలు పెంచకపోగా, అలవెన్సులు ఇవ్వకపోగా, ఎటువంటి రేక్ ఇన్సెంటివ్ కూడా ఇవ్వకపోగా ఉన్న జీతాలలోకి వెళ్ళి కట్ చేస్తా ఉన్నాడు కాంట్రాక్టర్. అనాథరైజ్డ్ కటింగ్ ఏ విధంగా కాంట్రాక్టర్ కట్ చేస్తాడు? ఇరవై ఐదు వందల రూపాయలు కట్ చేసిండు కాంట్రాక్టర్ కార్మికునికి. ఎందుకు కట్ చేస్తున్నాడు? దానికి లెక్క లేదు, పత్రం లేదు. గిది జీతం అంటే గిది జీతం అన్నట్టు నేను ఎత్తాను తప్ప ఎంత కట్ చేసినావు, ఎందుకు కట్ చేసినావు, ఎన్ని మాస్టర్లు ఉన్నాయి, పిఎఫ్ఐ కట్ చేసినావు, ఈఎస్ఐ కట్ చేసినావు అని చూపించడానికి ఒక జీతం చిట్టు ఉండాలి కదా. జీతం చిట్టి ఇయ్యకపోవడంలో అర్థం ఏమున్నదంటే నేను ఎంత కట్ చేసినా నా ఇష్టం అనే విధంగా కాంట్రాక్టర్ ఆగడలు కొనసాగుతా ఉన్నాయి. మేనేజ్మెంట్ కూడా మరి మేనేజ్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ చేయాలి. మరి మేనేజ్మెంట్ ఎందుకు బిల్లు ఇస్తుంది? మేనేజ్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు వాళ్ళ ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేసేది చూడాలి, మానిటరింగ్ చేయాలని చెప్పి చట్టం ఉన్నది. మరి చట్టాన్ని ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా వైలేట్ చేస్తా ఉన్నదా? మరి కాంట్రాక్టర్ ఆగడాలకు హద్దు లేకుండా పోయినా అది. ఫైనల్ గా ఆర్ఎల్సీని కూడా అప్రోచ్ అవుతాం. మొత్తం డేటా తీస్తా ఉన్నాం, ఆర్టీఐలు అడిగినాం, ఏవేవి ఉన్నాయో, ఎట్లా కట్ అయినాయి, ఎన్ని మస్టర్లు, ఏం కథ అన్నది. కాంట్రాక్టర్ మాత్రం దీనికి జిమ్మదారు అవుతాడు, బ్లాక్ లిస్ట్ అవుతాడు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేనేజ్మెంట్ కూడా మాకు పట్టింపు లేదు, ఎవరైనా గంగలో పోని, ఎడ్లెట్ల పోని, అడ్లాగులో పోని అన్నట్టుగా మాత్రం చేయొద్దు. వయలేషన్ అయితే మాత్రం అందరికీ ఇది అఫెన్స్ అవుతుంది. అందరు కూడా ఇందులో కన్విక్షన్ చేయడం కాదు, అందరు కూడా అక్యూజ్డ్ అవుతారని చెప్పి నేను మేనేజ్మెంట్ కి హెచ్చరిస్తా ఉన్నాం. సదరు కాంట్రాక్టర్ పద్ధతి కూడా మార్చుకొని కట్ చేసినటువంటి జీతాలు మాత్రం వెంటనే ఇన్స్టెంట్ గా ఆ జీతాలు వాళ్ళ అకౌంట్ లోకి యాడ్ చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ ని, కాంట్రాక్టర్ ని హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నెల పద్దెనిమిదిన కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియుల విలీన సభను జయప్రదం చేయండి అని ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ పిలుపునిచ్చారు. భారత కార్మిక సంఘాల సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షతన ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగింది. భావ సారూప్యత కలిగిన రెండు విప్లవ కార్మిక సంఘాలైన ఐఎఫ్టీలు ఈ నెల పద్దెనిమిదిన కొత్తగూడెం జిల్లా కేంద్రంలో విలీనం కానున్న క్రమంలో ఐక్యతా సభ నిర్వహిస్తున్నట్టుగా ఆ సభకు పెద్ద ఎత్తున కార్మిక వర్గం హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విలీన సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు A Venkanna, B Ashok, Chilka Shankar, D Buchamma, M Durgaiah, Kondra Mogili, Edla Ravikumar, B Komaraiah తదితరులు ఉన్నారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సతీమణి దివంగత కోరుకంటి విజయమ్మ పుట్టినరోజు సందర్భంగా విజయమ్మ సమాధి వద్ద కోరుకంటి చందర్తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఆపరేషన్ పోచమ్మ ముందుకు దూసుకెళ్తూ ఉంది. అభివృద్ధిలో భాగంగా మార్పుకు మార్గం పడుతూ ఉంది. ఇప్పటికే రోడ్డు వెడల్పు కోసం ఆపరేషన్ అశోక ముయ్యగా కార్మికులు ఖాళీ చేసిన సింగరేణి క్వార్టర్స్ను ఒక్కొక్కటిగా కూల్చివేస్తుండగా తాజాగా నిన్న లక్ష్మీనగర్లోని మున్సిపల్ దుకాణ సముదాయాన్ని ఆనుకొని ఉన్న ఓ ముగ్గురు నేతలు అక్రమంగా నిర్మించారనే కారణంతో నాలుగు షట్టర్లను కార్పొరేషన్ అధికారులు జేబీసీతో కూల్చివేశారు.
ఈ టైంలో నేను బయటికి తిని బయటికి వెళ్తా. నాకు తీసిందిగా. అది ఎట్లున్నది గట్లనే పడాలి.
ఏ బాబు ఇట్రా, అటు పోతాను. అది భయం ఫోన్లు పెడతాను, భయం పోతాను.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.